హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఒక అమ్మాయి జీవిత కథ గురించి చెప్తానండి. అనగనగా ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక కుటుంబం నివసించేది. ఆ కుటుంబంలో తల్లిదండ్రులు, నలుగురు పిల్లలు ఉండేవారు. ఆడపిల్లలు పెద్దవాళ్ళు, మగపిల్లలు చిన్నవాళ్ళు ఉండేవాళ్ళు. ఆ తల్లిదండ్రులు రోజు కూలీనాలు చేస్తేనే ఆ కుటుంబం గడుస్తుందండి. అట్లాగే ఆ పిల్లల్ని అదే గ్రామంలో ఉన్న ఒక పాఠశాలలో చేర్పించారు. అదే గ్రామంలో ఆ పిల్లలందరూ 3వ తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత 4వ తరగతి నుంచి వేరే గ్రామంలో ఒక పాఠశాలలో చదివించారు. మగపిల్లల్ని మాత్రం హాస్టల్లో వేసి చదివించారు. ఆడపిల్లలు మాత్రం రోజు 10 కిలోమీటర్లు రోజు నడుచుకుంటూ వెళ్ళి చదువుకునేవారు. చాలా కష్టంలో ఉండే కుటుంబం. కష్టం చేస్తే కానీ రోజులు గడిచని రోజులు అవి. తినడానికి చాలా కష్టం ఉండేది. ఆ మగపిల్లలు మాత్రం ప్రతి శనివారం రోజు సాయంత్రం పూట వాళ్ళ ఇంటికి వచ్చి మళ్ళీ ఆదివారం ఉండి మళ్ళీ సోమవారం పొద్దున్నే స్కూల్కు వెళ్ళి మళ్ళీ సాయంత్రం హాస్టల్కి వెళ్ళిపోయేవాళ్ళు. ప్రతి శనివారం అట్లానే చేస్తుండేవారు. అట్లా పెద్ద అమ్మాయి 10th వరకు కంప్లీట్ చదివింది. తర్వాత నెక్స్ట్ అమ్మాయి, రెండో అమ్మాయి 8వ తరగతి చదువుతున్నది. తర్వాత థర్డ్ అబ్బాయి 6th class చదువుతున్నాడు. తర్వాత చిన్న అబ్బాయి వచ్చేసి 4th class చదువుతున్నాడు. ఇలా చదువుతున్న క్రమంలో ఆ పెద్ద అమ్మాయి 10th class first క్లాస్లో పాస్ అయిందండి. ఆ తర్వాత మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి ఆ అమ్మాయిని ఇంటర్మీడియట్లో జాయిన్ చేశారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయింది. సెకండ్ ఇయర్ చదువుతున్న క్రమంలో ఏం జరిగిందంటే, నెక్స్ట్ ఎపిసోడ్ చూసే ముందు నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.